Palamaner Telugu Desam party కార్యాలయంలో ఘనంగా జరిగిన నూతన సంవత్సర వేడుకలు. ఈ సందర్భంగా మాజీ మంత్రి అమర్నాథ్ రెడ్డిని భారీ ఎత్తున తెలుగుదేశం పార్టీ శ్రేణులు కలిసి శుభాకాంక్షలు తెలియజేశారు. పలమనేర్ నియోజకవర్గం నుంచే గాక ఉమ్మడి జిల్లాల నుంచి పెద్ద ఎత్తున నాయకులు హాజరై ఆయనకు పుష్పగుచ్చాలు, పూలమాలలు, దుశ్శాలువలతో సన్మానించి సత్కరించారు. పట్టణ నాయకుల ఆధ్వర్యంలో భారీ కేకును కట్ చేసి పలువురికి పంచిపెట్టారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు మరియు జన సైనికులు పాల్గొన్నారు.
అది వద్దండి. స్మెల్ వద్దు అన్నకు.
మున్సిపాలిటీ వాళ్ళంతా రండి మా నాయకులు.
అమరన్న గారి నాయకత్వం, అమరన్న గారి నాయకత్వం, అమరన్న గారి నాయకత్వం.
అయ్యా అయ్యా వద్దంటే వద్దండి, పోతాయి.
కాబోయే మంత్రి అమరన్న గారి నాయకత్వం, రెండు వేల ఇరవై కాబోయే మంత్రి అమరన్న గారి నాయకత్వం, అమరన్న గారి నాయకత్వం, జై అమరన్న, జై అమరన్న, నాయకుడు మా అన్న అమరన్నకే.
చంద్రన్ అయిపోయా రా కానీ.
అటువైపు వెళ్ళిపోతే సరిపోతుంది.
కొంచెమా?
నాయకత్వం, తెలుగుదేశం, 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 అమరణ నాయకత్వం, అమరణ నాయకత్వం, అమరణ నాయకత్వం.
అన్నా, యువరాజన్న ఇదానా.
నో ఫోనా సిగ్గుపడుతున్నావు ఏమన్నా? ఉండు, మనం పోదాం. ఉన్నాడు చూడు వెనకాల.
లో ప్రతి ఒక్కరు ఈ పలమనేరు సుభిక్షంగా ఉండాలంటే సైకిల్ గుర్తు కోటేసి అమరన్న గారిని, ప్రజల మనిషిని, జననేతని, మన ప్రియతమ నేతని అత్యంత భారీ మెజార్టీని గెలిపించుకొని ఈ పలమనేరు అభివృద్ధి బాటలో నడాలని ప్రతి ఒక్కరూ బంపర్ మెజార్టీ గెలాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, రాష్ట్రంలో మంచి కీలకమైన పోర్ట్ఫోలియో మంత్రి పదవి రావాలని ఆశిస్తూ ప్రతి ఒక్కరికి నూతన సంవత్సర శుభాకాంక్షలు.
యాభై వేల ఓట్లతో గెలిపించాలని. రాబోయే ఎన్నికల్లో పలమనేరు మున్సిపాలిటీలో పదివేల ఓట్లకు తగ్గకుండా మెజార్టీ తెప్పించే బాధ్యత మేము తీసుకుంటాం. మేమందరం కలిసి కష్టపడతాం. ఎవరు ఏమైనా కానీ పదివేల ఓట్లు పై చిలుకు గెలుస్తుంది. అమరన్న గారు మంచి మెజార్టీతో గెలుస్తారు. పలమనేరు మున్సిపాలిటీలో సవాల్ చేస్తున్నారు. పలమనేరు మున్సిపాలిటీ మాత్రం పదివేల ఓట్లు.
జై.